ఆయన ఓ రచయిత, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి, రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. వ్యవసాయంతో ఆయనకు చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకే ఉద్యోగరీత్యా రిటైర్డ్ అయిన తాను అప్పటికంటే ఇప్పుడే బిజీ జీవితాన్ని గడుపుతున్నాడు. మొక్కలపై మమకారం పెంచుకుంటూ మిద్దె తోట పనుల్లో నిమగ్నమై ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. తన కుటుంబాన్ని రక్షించుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ మిద్దె తోటలను సాగు చేయాలంటున్న మంచిర్యాల జిల్లాకు చెందిన మిద్దె తోటల సాగుదారు అల్లం రాజయ్యపై నేలతల్లి ప్రత్యేక కథనం. తెలంగాణలో తెలుగు పుస్తకాలు చదివే ప్రతి ఒక్కరికి అల్లం రాజయ్య సుపరిచితులే. గతంలో ఉద్యోగ బాధ్యతలతో, రచనలతో తీరికలేని సమయం గడిపారు ఆయన. రెండు వేల పన్నెండులో రిటైర్ అయిన తర్వాత మంచిర్యాలలోని గౌతమి నగర్లో నివాసం ఉంటున్నారు. పల్లెల్లో పచ్చటి మొక్కల మధ్య గడిపిన రాజయ్య గారికి సిటీ లైఫ్ అంతగా రుచించలేదు. దీంతో తన మేడ మీద ఉన్న ఖాళీ స్థలంలో మిద్దె తోటలను ఏర్పాటు చేసుకోవాలనుకున్నారు. మిద్దె తోటల నిర్వహణ గురించి అవగాహన తెచ్చుకున్నారు. ప్రస్తుతం ప్రకృతి ఒడిలో సేద తీరుతూ ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నారు.
నా పేరు అల్లం రాజయ్య. బహుశా తెలంగాణలో తెలుగు చదివే పుస్తకాలు చదివే వాళ్ళందరికీ నేను తెలుసు. నేను ప్రైమరీగా రైతు కుటుంబం గాజులపల్లె నుంచి వచ్చిన. అప్పటికి ఇప్పటికీ వ్యవసాయంతో దగ్గర సంబంధం. నేను రాసిన రచనలన్నీ కూడా దాదాపుగా వ్యవసాయ ఉత్పత్తికి సంబంధించి ఎన్ఎంఏ మాత్రమే, వ్యవసాయ సంబంధమైన రచనలే. వ్యవసాయ సంబంధమైన రచనలు చేయాలంటే దానికి సంబంధించి క్షుణ్ణంగా తెలవాలా. క్షుణ్ణంగా తెలవడమే కాదు, నిరంతరం దాంతో ఉండాల. నేనున్నది ఎంత చిన్న ప్లేస్ అయినా ఎంత పెద్ద ప్లేస్ అయినా నాకు సంబంధించిన మొక్కలు, అది పూలు కానీ పండ్లు కానీ ఆహారానికి సంబంధించి కానీ నాకైనా ఒక గార్డెన్ వాతావరణం ఏర్పాటు చేసుకోవడానికి దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకటి తప్పనిసరిగా శ్రమతోటి సంబంధం, భౌతిక శ్రమతోటి సంబంధం ఉండాలి. అందులో వచ్చిన మార్పులకు సంబంధించి మనకు పూర్తిగా క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. రెండోది, మన దైనందిన జీవితంలో ఎన్ని పనులు ఉన్నా కూడా మొక్కలు మనకి పూర్తిగా మనల్ని మనిషిగా తయారు చేయడానికి, ఆలోచనలు ఒక క్రమబద్ధీకరించడానికి ఒక వై మానసిక వైద్యం లాంటివి అనేది నా నమ్మకం. సో అట్లాగా చాలా బిజీ లైఫ్, ఉద్యోగరీత్యా కానీ రచనల రీత్యా కానీ నాకుండే సమస్యలతోటి రకరకాల నా వ్యక్తిగత జీవితంలో సంభవించిన అనేక విషాదాలకు కానీ నన్ను ముఖ్యంగా తల్లిలాగా తను ఒడిలో పెట్టుకొని ఓదార్చినవి మొక్కలే. మొక్కలంటే వాటితో అంటే రిలాక్సేషన్, వాటితో పంచుకున్న జీవితమే నాకు మిగతా జీవితంలో ఉండే అనేక ఒత్తిడిని దాదాపుగా ఏ వైద్యుడు చేయనంత పద్ధతిలో నన్ను ఓదార్చినాయి. నిజానికి ఒక గుంట భూమి ఉంటే మనం పది కుటుంబాలకి కూరగాయలు పండించవచ్చు. అదొక అది తప్పనిసరిగా చాలా విషయాలు నేర్పుతుంది. పిల్లలకి క్రమశిక్షణ నేర్పుతుంది, మనకు క్రమశిక్షణ నేర్పుతుంది, వనరులను నీటి వనరులను ఎట్లా వాడాలో నేర్పుతుంది, పరిసరాలను ఎట్లా శుభ్రంగా ఉంచుకో, ఇవన్నీ నేర్పే నాగరికతను నేర్పుతుంది, వ్యవసాయ నాగరికతను నేర్పుతాయి. అట్లాంటి విషయాలు ఇవాళ తప్పనిసరిగా తోట పని, gardening అనేది పిల్లలకి చిన్నతనం నుంచే క్లాస్ పుస్తకాలు చెప్పక తప్పని పరిస్థితి. సరే, రెండు వేల పన్నెండులో రిటైర్ అయిన తర్వాత ఆ మొక్కలతో ఒక సంవత్సరం ఈ పట్టణానికి వచ్చిన తర్వాత పట్టణం గురించి నేను ఎంత తిరిగినా కూడా ఈ జీవితంలో ఉండే విషాదం నాకు అర్థం కాల. ఎక్కడ చూస్తే అక్కడ ప్రతి చిన్న గజపు జాగాను కూడా దాన్ని సిమెంట్ మయం చేసి ఊపిరాడని స్థితి వచ్చేసింది. అది నేను అక్కడ అంత పెద్ద ఇండ్లలో ఒక ఎకరం జాగా ఉన్న ప్రాంతంలో ఉండి వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపుగా చాలా పిచ్చిలేసినట్టు అయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. తీరా చూస్తే ఇల్లు ఏమో మొత్తం జాగా నేను అనుకోకుండా, నాకు తెలియదు కనుక కొంచెం కూడా జాగా ఉంచుకోకుండా కట్టే కట్టడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉండే నేలలో కొంచెం మొక్కలు పెంచుకున్నా. ఆయన తిండికి సంబంధించిన ఆ రుచులకు మనం పెంచుకున్న మొక్కలకు సంబంధించిన అలవాటు పోలేదు కనుక ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి ఇవాళ రఘోత్తమ్ రెడ్డి వ్యాప్తి చేస్తున్నట్టుగా చెప్తున్నట్టుగా అప్పటికి మిద్దె తోటలకు సంబంధించి ఈ పైన కట్టుకోవడానికి సంబంధించిన శాస్త్రీయ పరిజ్ఞానం కానీ తెలియదు, చాలా వరకు తెలియదు. ఎప్పుడైతే మనకు అవసరం ఏర్పడ్డదో అప్పుడు ఈ తోటను పెంచడం ఎలా అనేది ఎక్కడ పోయినా అక్కడ చూడడం ఆరంభమైంది. మొక్కలు ఎట్లా మనకు ఒక పెద్ద అన్వేషణ అయిపోయింది. రీసెర్చ్ అంటే అప్పటికే నేను ఒకసారి రఘోత్తమ్ రెడ్డి ఇంటికి పోయినప్పుడు ఆయన మిద్దె తోట అప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. అది చూసిన తర్వాత ఆయనకి మొదట అనుమానం ఏంటంటే పైన మొక్కలు వస్తాయా అనేది. ఆయన చూసిన తర్వాత మొక్కలు వస్తాయి, పర్వాలేదు వస్తాయి అనే ఇది వచ్చింది. ఆ విధంగా ఈ పెంచొచ్చు అనేది నిర్ధారణ బ బలపడ్డది. బలపడ్డ తర్వాత కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి నా ఆలోచనకు అనుగుణంగా ఈ పందిరి ఇవి తయారు చేసుకొని మొదట ఇక్కడ దాకా కట్టించుకోవడం జరిగింది. కట్టించుకోవడం జరిగిన తర్వాత మొదటి ఈ ఈ నిర్మాణం అయితే జరిగింది. ఎలాంటి మొక్కలు పెట్టాలా, మరి విత్తనాలు ఏమిటి, ఇవన్నీ ఇట్లా చాలా అనుభవాలు కావాల్సి వచ్చినాయి. మనం బయట నుంచి దొరికే అవి తెస్తే హైబ్రిడ్ రకాలు తీసుకొస్తే రుచుల తేడా ఉంటాయి. తర్వాత వాటికి మందులు కొట్టాలా, మనమేం మందులు వాడదలుచుకోలేదు. పూర్తిగా ఆహారం కలుషితమైన దశలో క్యాన్సర్ రోగులు ఒక కోటట, మరి మందులు వాడకుండా మనం ఏం చేయొచ్చు అనే దాని మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఈ దీనికి సంబంధించిన పరిజ్ఞానం భారతీయ రైతులలో చాలా ఉంది, మనకు తెలియదు. కానీ కర్ణాటకలో ఒక కుటుంబంకు సంబంధించి వినడం జరిగింది. ఆ కుటుంబం మూడు దాదాపు నలభై మంది నలభై మంది మూడు ఎకరాలలో బతుకుతారు. అంటే వాళ్ళు ఏ చిన్నది కూడా బయటకు పోనీయకుండా వాళ్ళ లోపలనే వాళ్ళు అందులోనే వాడుతూ ఎరువులు అన్నీ కూడా అందులోనే వాడుతూ వాళ్ళు బతుకుతున్నారు. సో మనం అట్లా చేయొచ్చు అని లోకల్ రకాలకు సంబంధించిన చిక్కుడు ఇట్లాంటి వాటికి సంబంధించి కానీ విత్తనాలకు సంబంధించి కానీ అన్వేషణ మొదలైంది. ఆ విత్తనాలలో కూడా కొన్ని వస్తాయి, కొన్ని రావు. ఆ తర్వాత మట్టికి సంబంధించి మొదట నల్ల మట్టి తెస్తే బాగా పండుతుంది అనుకుని నల్ల మట్టి తెస్తే అది పనికి రాలేదు, మళ్ళీ ఎర్ర మట్టి తేవడం. అట్లా ఇవాళ దాదాపు పట్టణాలల్లో మిద్దె తోట అనేది ఒక కల్చర్గా అభివృద్ధి చెందింది. దానికి సంబంధించిన నిపుణులు రఘోత్తమ్ రెడ్డి ఇతరులు వాళ్ళు పాఠాలు కూడా చెప్తున్నారు. నేను ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మనిషి లోపల విధ్వంసం అని కథ రాసిన, మనిషిని ప్రకృతి నుంచి విడదీయడం వల్ల మనిషి జంతువులాగా మారిపోతున్నాడు. ఇవాళ చాలా ప్రాంతాలల్లో అవాంఛనీయ మహిళల మీద రకరకాల దళితుల మీద దాడులు పెరిగిపోవడానికి కారణం ఏంటంటే మనిషిని ఒక క్రిమినల్ జంతువులాగా తయారు చేయడం అనేది రకరకాల కారణాల చేత సామ్రాజ్యవాదము లేదా వ్యాపార సంస్కృతి పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఆరంభమైంది. బయట విషయాలు రాజకీయాలు ఎలా ఉన్నా మనిషి తన కుటుంబాన్ని తను రక్షించుకోవాలంటే తప్పనిసరిగా మొక్కలతో సంబంధం పెట్టుకోవాలి. అది విలేజ్ కానీ ఎక్కడ కానీ తన చుట్టుపక్కల మొక్కలు పెంచుకోవడం, తనకు అనుకూలమైన మొక్కలు పెంచుకోవడం, వాటితో అనుబంధం పెంచుకోవడం వల్ల మనిషి తన తనకు సంబంధించిన రిలాక్సేషన్, తర్వాత ఒక గంట అరగంట పనిచేయడం ద్వారా వాయ వ్యాయామమే కాకుండా తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ దైనందిన జీవితంలోని ఒత్తిడిని గెలవడానికి, ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మనుషుల పట్ల ప్రేమను పెంచుకోవడానికి ఇవి అవకాశాన్ని ఇస్తాయి.
హైబ్రిడ్ రకాలను సాగు చేస్తే రుచిలో తేడా ఉంటుంది. అంతేకాదు వాటికి రసాయన మందులు కొట్టాలి. ఇలా పండించిన ఆహారం కలుషితమవుతుంది. అందుకే దేశీ రకాల విత్తనాలను సేకరించి వాటి సాగు మొదలుపెట్టారు. ప్రకృతి ఎరువులతో మొక్కలను పెంచుతున్నారు. పట్టణాల్లో నివసిస్తున్న వారు ఖాళీ సమయాన్ని ఎలా గడపాలో తెలియక చాలామంది సామాజిక మాధ్యమాలకు అతుక్కుపోయి విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారు. అంతేకాదు చాలా మందిలో నేర ప్రవృత్తి పెరుగుతోందంటున్న రాజయ్య గారు మనిషి నుంచి ప్రకృతిని విడదీయటం వల్లే మనిషి జంతువులా మారుతున్నాడని, మొక్కల మధ్య కాస్త సమయాన్ని గడిపి వాటితో అనుబంధం పెంచుకుంటే ఆ జీవితం ఎంతో ఆనందమయం అవుతుందంటున్నారు.
ఒకసారి మొక్క పెంచుకొని దానికి అలవాటు పడితే మీ జీవితంలో ఎంత పరిణామాత్మకమైన మార్పు వస్తుందో మీరు చేస్తే తప్ప మీకు అర్థం కాదు. ఒకప్పుడు అన్ని రకాల జాతుల మొక్కలు ఉండడం అవసరం అయిపోయింది. ఒక వంద సంవత్సరాల నుంచి ఇది ఒక వ్యాపార కమర్షియల్ అడవిగా పంట పొలాలు, మన పరిసరాలు మారటం మూలకంగా పశువులు, పక్షులు, జంతువులు మనమందరం కూడా ఒక లేమికి గురవుతున్నాం, ఒక ప్రకృతి విధ్వంసానికి గురవుతున్నాం. విచిత్రంగా ఇక్కడ ఒక యాభై రకాల పిట్టలు వస్తాయి పొద్దున సాయంకాలం. నేను ఇక్కడ కూర్చున్నా నన్ను శ్రద్ధ పెట్టకుండా వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. అవి ఏరేరి పురుగుల్ని తింటాయి. ఆ చిన్నటి గుండ్రటి పిట్ట, నాకు పేరు తెలియని అనేక పక్షులు వస్తాయి ఇక్కడ. ఆ తుమ్మెదల నుంచి మొదలుకుంటే అనేక పురుగు పురుగు జాతులు వస్తాయి. ఒక్కొక్కసారి అనిపిస్తాయి అవి తిన్నా తినని, కానీ పురుగు జాతులు అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. గమ్మత్తుగా ఊరవిచుకలు ఒక పది ఇరవై దాదాపుగా పోయినా అనుకున్న ఊరవిచుకలు పది ఇరవై ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి. నేను చేసిన దానిలో ఉడతలు ఒక నాలుగైదు ఉడతలు దాదాపుగా మొదలై తినేస్తాయి. అంటే ఉడతలు, ఈ పక్షి జాతులు ఇవన్నీ కూడా ఇక్కడికి రావడం నా అదృష్టం, వాటితోటి జీవితం. ఇది నా రిటైర్డ్ లైఫ్లో అశాంతాన్ని లేకుండా వీటితోటి సంతోషంగా గడపడం జరుగుతున్నది.
మిద్దె తోటలను సాగు చేసేటప్పుడు ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. వాటిని పరిష్కరించుకుంటూ మేడ మీద బంగారు పంటలను పండిస్తున్నారు రాజయ్య. మేడ మీద ఉన్న స్థలాన్ని బట్టి స్లాబ్ పాడవకుండా మొక్కలు ఆరోగ్యకరంగా పెరిగే విధంగా పెద్ద పెద్ద మడులను నిర్మించుకున్నారు. మొక్కలకు అనువుగా మడులను నిర్మించుకున్నారు. అంతేకాకుండా తీగజాతి కూరగాయల కోసం ప్రత్యేకంగా పందిర్లను నిర్మించుకున్నారు.
మిద్దె తోట వ్యవసాయం చేస్తున్నప్పుడు నాకు అనేక సమస్యలు వచ్చినాయి. ఇందులో మొక్కల్ని ఎట్లా వర్గీకరించాలని, ఇప్పుడు ఇవి ఇవేమో మొక్క జాతి అవి, వీటికి సంబంధించిన దానిలో చాలా రకాలు ఉన్నాయి. వంగ, బెండ, గోరు చిక్కుడు, టమాటా, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. ఇవి వీటికి సంబంధించినంత వరకు చేసేటప్పుడు వీటికి తప్పనిసరిగా ఎండ కావాలా, వీటికి సంబంధించి మళ్ళు ఉండాలా, మనం ఎక్కువ పెడితే ఎక్కువ అయిపోతాయి. ఇదొక రకం. దీనిలో ఇవే ఎంచుకోవాలా, అన్నీ రావు ఇందులో, కొన్ని రకాల అవి రావు. మనకు మిద్దె తోటకు సంబంధించిన ఏమొస్తాయి అవి మనం ఎంచుకోవాలి. బెండ వస్తుంది, గోరుచిక్కుడు వస్తుంది, తర్వాత టమాటా వస్తుంది, వంకాయ వస్తుంది. వంకాయలో మీకు చాలా రకాలు ఉన్నాయి, బెండలో చాలా రకాలు ఉన్నాయి. బెండలో కూడా మనం అనుకూలంగా తీసుకోవచ్చు. ఇట్లా ఒక పది పదిహేను జాతులు తీగ జాతులకు సం మన మొక్క జాతులకు సంబంధించి ఉంటాయి. ఇవి మనం మన మిద్దె తోటలకు అవసరమైన ఏమిటి అనేది మనం ఎంచుకోవాలి. రెండోది మొదటి విషయం ఏంటంటే ఈ టబ్బులు కట్టుకోవడం. చాలా చోట్ల టబ్బులు వన్ ఫీట్ కంటే ఎక్కువ పెడతలేరు. నేనేమనుకున్నానంటే దాదాపుగా వేరు సైడ్కు పోవాల్సిన అవసరం లేకుండా ఉండాలి అని రెండు ఫీట్లు నేను ఎత్తు ఎంచుకున్నాను. ఆ తర్వాత మరి మన మడికి సంబంధించిన ఎంత మడి కావాలా, మన పెద్దదైతే మనకి ఎక్కువ అవుతుంది, ఒక మడి కంటే ఎక్కువ అవుతుంది, అంటే త్రీ బై సిక్స్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత మట్టికి సంబంధించి సంబంధించి కూడా మొదట నేను మేక గొర్రె ఎరువు తీసుకురావడం జరిగింది. అది తొందరగా కరగదు, దాంతో సమస్య, అది తీసుకోవడం మొదలైంది. దాని తర్వాత అది కొంచెం కష్టమని, అది సులభంగా పట్టణాలలో దొరికినా కూడా దాంతో కొంచెం కష్టమని పశువుల ఎరువు తేవడం ఆరంభమైంది. మొట్ట మొదట ఈ మొక్క జాతులకు అయిపోయిన తర్వాత తీగ జాతులు ఎంచుకోవడం జరిగింది. తీగ జాతులు కూడా అన్నీ ఒకసారి రావు. తీగ జాతులకు సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్క నేచర్ ఉంటాయి. అంటే ఇప్పుడు నెల నెలకు వచ్చేది బీరా, మూడు నాలుగు నెలలకు వచ్చేది చిక్కుడు, తర్వాత గో వీటికి సంబంధించిన అది ఉంటాయి. ఇవి మరి మనం జాగా వేస్ట్ చేస్తే చిక్కుడు బీరా పక్క పక్కన పెడితే బీరా అయిపోయే సమయానికి చిక్కుడు వస్తుంది. అట్లా కొన్ని చీడపీడలకు సంబంధించి కూడా తీగ జాతులు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఆకుకూరలకు సంబంధించి కూడా ఇది అందులో చాలా ప్రోటీన్ ఫుడ్ ఉండే ఆకుకూరలకు సంబంధించి కూడా ఇది జరిగింది. ఇది చాలా అద్భుతమైన హెల్దీ ఫుడ్ బచ్చలి కూర. బచ్చల కూర కూడా మూడు నాలుగు రకాల బచ్చలి కూర ఉంది. ఎర్ర బచ్చలి ఉంటుంది, తీగ బచ్చలి ఉంటుంది, దుంప బచ్చలి ఉంటుంది. సో నేను ఎక్కువ ఈ బచ్చలి రెండు ఆకులు తిన్నా సరిపోతుంది. ఇది ఎంత ఫుడ్ అంటే మనం ఒక్క చెట్టు పెట్టుకుంటే దాదాపు పదివేల రూపాయలు మన ఇంట్లో ఉన్నట్టే లెక్క. అన్నీ మీరు ఎప్పుడు పడితే అప్పుడు వాడచ్చు. దీనికి పెద్ద శ్రమ ఉండదు, దీనికి పెద్ద చీడపీడల ప్రాబ్లం కూడా ఉండదు. ఎందుకంటే ఒకటి అయిపోయినా ఇంకోటి రావటానికి సంబంధించి సంవత్సరం అంతా మన కూరగాయలు దొరకటానికి సంబంధించి ఇట్లా మొక్కలు ఎంచుకోవడం జరిగింది. ఆ దొండకు సంబంధించి కూడా ఐదారు రకాలు ఉంటాయి. పొడుగు దొండ ఉంటుంది, లావు దొండ ఉంటుంది. ఈ దొండకు సంబంధించి కూడా చాలా ఉంటాయి. వీటికి సంబంధించి కూడా మనం మనకు సరిపోయే విత్తనాలు ఏమిటి, మనకు ఎంత కావాలా, వాటికి సంబంధించి దొ దొండను ఎంచుకోవడం జరిగింది. ఇట్లా తీగ జాతులకు సంబంధించి బీరా, నేను దాదాపుగా బయటి చిక్కులు వాడను, లోకల్ చిక్కులు వాడతాను. దేశీలు ఏమిటంటే కండ ఎక్కువ ఉండి పొట్టిగా వచ్చి చీడపీడలు తక్కువ వస్తాయి. సో అందుకే దేశీ చిక్కుడు వాడడం అనేది నేను అలవాటు చేసుకున్నాను. అట్లాగే కలమంద, కలమంద మనం రసం తాగితే లేకపోతే ఇతరత్ర అది మందులకు చాలా ఉపయోగపడే రకం. అట్లాగే ఇక్కడ రండి, తర్వాత ఇదంతా ఉంది సరే, ఇంకా తన పూలు ఎందుకు కాకూడదు అని చెప్పేసి ఇది పెట్టడం జరిగింది. ఇంట్లో పారిజాతం కూడా ఉంది, ఆ పారిజాతం చెట్టు కూడా ఉంది. నిమ్మకాయ తప్పనిసరిగా మాకు దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు నిమ్మకాయ ఉండేది. మరి నిమ్మకాయ ఎట్లా అంటే నిమ్మకాయ పెట్టాను. తర్వాత మరి పళ్ళ చెట్లు ఎట్లా, పళ్ళకి బయటకు ఎక్కడ పోతాం, అవి కూడా పళ్ళ చెట్టు పెట్టడం.
మొక్కలకు కావలసిన పోషకాలను అందించేందుకు ప్రకృతి ఎరువులనే వినియోగిస్తున్నారు. ఆ ఎరువును సొంతంగా మేడ మీదే తయారు చేసుకుంటున్నారు. మిద్దె తోటల నుంచి రాలిన ప్రతి ఆకును రీసైకిల్ చేసి దానిని ఎరువుగా సిద్ధం చేసుకుంటున్నారు. మరి రాలిన ఆకులను సేంద్రియ ఎరువును ఎలా చేస్తున్నారో రాజయ్య గారి మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
ఇందులో ఉండే ప్రతి ఆకు నేను బయట పడేయను, ఇందులో వచ్చిన ప్రతిదీ నేను మళ్ళీ రీసైకిల్ చేస్తాను. దానికి ఒకటి తప్పనిసరిగా టబ్బు అవసరం కనుక దాంట్లో వేసి ఇవన్నీ కూడా నాకు అద్భుతమైన ఎరువు మూడు నెలల్లో తయారవుతుంది.
ప్రాసెస్ చెప్పండి సార్.
దాన్ని ఏం లేదు, కొంచెము మొదటి దశ ఒకసారి ఆకు ఆకు చెత్త అంతా వేస్తాను, దాని మీద సన్నగా మట్టి పొర వేస్తాను. మళ్ళీ ఒక పశువుల ఎరువు ఒక ఒక పొర వేస్తాను. ఇట్లాగా ఇది ఐదు పొరలు అయిపోయింది. కింద కింద ఐదు పొరలు అయిపోయింది. ఇప్పుడు మొన్నటి తీసి ఇది అణిగిపోతే దానిలో లోపలిది కొంత తీసి దీనిలో మీద మట్టి వేయాల్సి వస్తుంది. ఇందులో కనీసం కొన్ని వేల ఎరువులు ఎర్రలు ఉండొచ్చు. ఆ ఎర్రలన్నీ తినేస్తాయి. ఈ ఆహారం చాలా అద్భుతంగా తింటాయి అవి. ఒక్క మురిగిపోయిన ఆకుంటే ఆ ఆకు కింద పది ఎర్రలు ఉంటాయి. తీగ జాతులు ఎక్కువ పెట్టుకోవాలనేది ఉంది. తర్వాత వాటికి చీడపీడల బాధ కూడా తక్కువ. ఎక్కువ క్వాంటిటీ దాని నుంచి వస్తే కనుక నేను కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకున్నాను. సరే, దీనికి పందిరి గిందిరి అంటే చాలా కాస్ట్లీ, దీనికి డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు కనుక కట్టేటప్పుడు అందులో రాడ్లు వేసి దాన్ని పందిరిగా తయారు చేయడం జరిగింది. పైగా ఈ పందిరికి నీడ రావద్దు, నీడ రావద్దంటే మధ్యలో వదిలిపెట్టాలా, దీన్ని ఇట్లా పెట్టాలనేది పందిరి నేనే డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ తోటలు పెంచి బాగా భంగపడ్డ వాళ్ళు ఎవరంటే కోతులు. కోతులకు సంబంధించి కూడా తప్పనిసరిగా ఫెన్సింగ్ కట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఫెన్సింగ్ని నేను డబుల్ పర్పస్ వాడుకున్నాను. ఒకటి కోతల నుంచి ఆ ముళ్ళ తీగ పెట్టి కోతుల నుంచి రక్షణ, రెండవది మనకి తీగ జాతులు ఎక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది, డబుల్ పర్పస్. అయినా కూడా వాటికి కోతులకి ఏమిటంటే అవతల బిల్డింగ్ నుంచి ఈతల బిల్డింగ్ రాకుండా ఇక్కడ మనకు సేఫ్ అయింది కనుక తప్పనిసరిగా కోతులకి అట్లా కనిపించేటట్టు ఉంటే అవి ఎట్టి పరిస్థితిలో వస్తాయి. ఒకవేళ అట్లా వచ్చేటానికి మనం కావాలంటే అట్లా కట్టుకోవాల్సి తప్పదు. ఎందుకంటే వాటికి ఈ తోట కనపడితే అవి చా మనుషుల్లాగే రకరకాల ప్రయత్నాలు చేసి ఇందులోకి రావడానికి ప్రయత్నం చేస్తాయి. తర్వాత కోతుల నుంచి రక్షణ కోసం కూడా బెండకాయని ఏం చేయి కోతులు, అవి ముఖ్యంగా దోసకాయలు, తర్వాత బీరకాయల మీదనే అది చేస్తుంది. ఇందులో నా దగ్గర ఉన్న చాలా రకాలకి దో కోతులకు నుంచి బెడదలేదు. కాకర నేను చాలా విపరీతంగా పెడతాను. కాకరకాయలు ముట్టాయి, దొండకాయలు ముట్టాయి. అంటే మొదటి దశలో నేను వాటి రక్షణ కోసం అవి ఏం తినేయో అవి పెట్టుకునేవాడిని. పొరపాటున ఏదైనా పెడితే ఒకసారి కోత వచ్చిందంటే తిని పారేస్తుంది. అంటే ముఖ్యంగా మళ్ళీ కట్టుకోవడం ఒక కల్చరు, మళ్ళల్లా ఎరువు వాడకం ఒక కల్చరు, రెండోది మనం ఎంచుకునే మొక్కలు ఏం ఎంచుకోవాలనేది ఒక అనుభవం మీద వస్తుంది. తర్వాత ఎట్లా చేయాల, ముఖ్యంగా వాతావరణాన్ని బట్టి సీజన్ని బట్టి మనం చేసుకోవాల్సి వస్తుంది. దీని మీద రఘుత్వం చాలా వందలాది యాభై వీడియోల దాకా చేశారు. మట్టిని ఎట్లా చేసుకోవాలా, ఆ తర్వాత మనము నీటి నీటి యాజమాన్య పరిస్థితి ఏమిటి, తర్వాత మా ఒక్కొక్కసారి గు గుళ్ళ పరిస్థితిని ఎట్లా చేసుకోవాలా. అవి మన నీళ్లు పెడుతూ ఉంటే దా దాదాపుగా అవి గట్టిపడిపోతాయి, వాటిని లూజ్ చేయాల్సి వస్తుంది. గట్టిపడితే మొక్కలకి గాలి ఆడదు, గాలి వెళ్తుర ఉండాల్సి వస్తుంది. తర్వాత ముఖ్యమైన విషయం, నీళ్ళు ఎక్కువ పెట్టినాం అనుకోండి, అట్లా పైపులు పెట్టకపోతే మురిగిపోతాయి.
ఇవన్నీ కట్టించి ఆ పైపులు పెట్టలేదనుకోండి, ఇప్పుడు ఆ పైపులు నీళ్ళు ఎక్కువైనా నీళ్ళు పోవడానికి సంబంధించిన పైపులు పెట్టడం, ఇందులో దాదాపు లక్షలాది మంది రైతులు చేసిన ప్రయోగాలన్నీ ఇందులో చేయడం జరిగింది. కనుకనే ఇది స్థిరపడ్డది. అట్లా మనం చేస్తున్న కొద్దీ మనకు అవగాహనలోకి వస్తాయి. అలాగే పురుగుల బెడద, పురుగులకు సంబంధించి దాదాపుగా వేప నూనె తప్ప మిగతా అన్నిటికీ ఇప్పుడు ఇందులో వేసే యూరియా, కోరమండలు వీటికన్నా కూడా అత్యంత ప్రమాదకరమైన ఫెటిసైడ్స్. వాటిని ఎట్టి పరిస్థితుల్లో మనం వాడితే మాత్రం ఉపయోగం లేదు. క్యాన్సర్ కారకాలు తప్పనిసరిగా అందులో ఉంటాయి. దానికి నీమ్ ఆయిల్ అని ప్రత్యేకంగా దాదాపుగా అన్ని షాపులల్లో అటువంటి ఫెటిసైడ్స్ లేని మందులు కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎరువులు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు, విత్తనాలు దొరుకుతున్నాయి. దాన్ని మనం డిమాండ్, మార్కెట్ది ఏముంది, మనం ఏది డిమాండ్ చేస్తే అది వస్తుంది. అయితే పట్టణాలలో ఇప్పుడు మంచిర్యాల లాంటి చోట్ల ఒక పది మందో ఐదుగురు కట్టి ఉంటారు. కానీ దాదాపు ఇక్కడ ఉండే ఒక ఇరవై బిల్డింగ్లు, ఇరవై వేల బిల్డింగ్లు ఉంటాయి. ఈ ఇరవై వేల బిల్డింగ్లు గిట్ట దాదాపుగా ఇది కట్టుకుంటే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు ఇప్పుడు మం మంచిర్యాల జిల్లా ఒక్కొక్క జిల్లాలకి ఆరు లక్షల క్వింటాళ్ళ కూరగాయలు అవసరం. కానీ పండిస్తున్నది ఒక లక్ష లక్షన్నరే. దాదాపుగా ఇతర ప్రాంతాల నుండి దిగుమవలసిన దుస్థితి ఏర్పడ్డది. కూరగాయలు లేని పట్టణాలుగా, కూరగాయలు లేని పల్లెటూళ్ళుగా మనం తీర్చిదిద్దుతున్నాం. ఇది దాదాపుగా ఒక ఒక పెను సంక్షోభానికి దారితీస్తుంది. ఇది ఖమ్మం జిల్లా మన ఎండాకాలంలో విపరీతమైన కూరగాయల లేమికి ఎదుర్కొన్నది. ఒకప్పుడు అది అన్ని కూరగాయలు పండించిన ఖమ్మం జిల్లా. మా గవర్నమెంటు మాంసకృత్తుల విషయంలో, చేపల విషయంలో ఒకప్పుడు వాడకం, సగటు వాడకాన్ని తొమ్మిది రెట్లు పెంచగలిగారు. అట్లాగే మటన్కి సంబంధించి పెంచగలిగారు. కానీ కూరగాయలకు సంబంధించిన ఖచ్చితమైన ప్రణాళిక లేకపోతే, దాన్ని అది చేయకపోతే ఇది ఒక పెద్ద సంక్షోభంగా, ఎట్లయితే తాగునీటి అవసరంగా ఉన్నదో ఇది అవసరం. రోగాలు కాదు, తినే తిండికి లేకుండా అయిపోతాం, పోషక విలువలు లేని మనుషులుగా తయారవుతాం. నీ కోట్ల రూపాయలున్న కూరగాయలు లేనిది ఏమి ఉపయోగం లేదు. కనుక ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్ అవసరమైతే రైతులకు ఇచ్చినట్టే సబ్సిడీ ఇచ్చేసి వాళ్ళకి ఇస్తే సరిపోదు, వాళ్ళకు తెలియదు. ఇట్లాంటి మిద్దె తోటలు వాళ్ళు నిజానికి ఫ్రీగా నిర్మించి వాళ్ళకి ఇవన్నీ సప్లై చేస్తే అది గవర్నమెంట్ ఎంతో ఉపయోగంగా ఉంటుంది.
మనిషికి మొక్కలకు మధ్య బంధం ఉంటే ఎలాంటి బాధైనా బలాదూర్ అంటున్నారు రాజయ్య. రిటైర్ జీవితాన్నే మొక్కల మధ్య ఎంతో బిజీగా గడుపుతున్నారు. ప్రకృతితో మనిషి మమేకమైతే అందులో ఉండే ఆనందమే వేరంటున్నారు.
నాకు ఆర్ట్ మీద చాలా ఇంట్రెస్టు.
చాలా వరకు మిద్దె తోటలలో రఘుత్తం వీళ్ళందరూ కూడా ముగ్గులు వేయడం జరిగింది. అది తెలంగాణ సంస్కృతిలో ఒక భాగం. అట్లా చేద్దాం అనుకున్నా, కానీ నాకెందుకో ట్రైబల్ జీవితానికి సంబంధించిన బొమ్మలు వేస్తే బాగుండు అని అనిపిస్తున్నది. దాని మీద దాదాపు ట్రైబల్ కళకు సంబంధించిన రీసెర్చ్ చేయడం జరిగింది. ఇంకా నేనేమనుకుంటున్నాను, సమతుల్య ఆహారానికి సంబంధించి, హైట్కి సంబంధించి మన చార్ట్స్ ఉంటే కూడా బాగుండు అనుకున్నా, కానీ చేయలేదు. ఇలా చేయాలి, అది వేరే వాళ్ళకు చెప్తే కాదు, మనమే చేసుకోవాలా అనే ఉద్దేశంతో నేను ఇందులో ప్రతిదీ ఒక మేషన్ వర్క్ తప్ప మిగతా అంతా నేను చేసుకోవడమే జరిగింది. అంటే మన డిజైన్ మనం చేసుకోవడం జరిగింది. అట్లా అంటే పూలు, పళ్ళు, కూరగాయలు, మిగతా మా మనిషికి సంబంధించిన ఆహ్లాదకరమైన వాతావరణానికి సంబంధించిన వీలైనంత మేరకి సమకూర్చుకోవడం ఇందులో ఉద్దేశం.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.